హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనము బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఏ సైజు వాళ్ళకైనా ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను, ఓకేనా? సో ప్రీవియస్ వీడియోలో నేను బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఏ విధంగా కట్ చేసుకోవాలి, అది కూడా ఏ సైజు వాళ్ళకి ఏ విధంగా కట్ చేసుకోవాలి అని చెప్పినాను కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ గురించి చెప్తాను చూడండి. ఏ సైజు వాళ్ళైనా ఇదే విధంగా ఫాలో అవ్వండి. ఇప్పుడు ఫస్ట్ మనం ఏంటి, వెనకాల పార్ట్ కట్ చేసుకుంటాం కదా, ఈ వెనకాల పార్ట్ని ఇలా మధ్యలోకి మలిచేసుకుంటాం కదా. మలుచుకున్న తర్వాత సేమ్ యాజ్ it ఈస్గా దీనిపైన పెట్టి ఈ విధంగా వచ్చేసింది. నెక్స్ట్ ఏం చేయాలి, ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ కావాలి. సో మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ ఎట్లా తెలుస్తుంది అంటే కొలత బ్లౌజ్ కానీ లేదు అంటే కొలతలు ఉన్నాయనుకోండి, ఇక్కడ నుండి మనం ఈ విధంగా మనకి ఎంత కావాలి అని చూసుకోవాలి. సో ఇప్పుడు మనం ఈ విధంగా చూసుకున్నప్పుడు మనకి 7 ఇంచులు వచ్చింది అనుకోండి, ఇక్కడ నుండి ఇలా పెట్టుకోవాలి. సో ఇక్కడ వరకు 7 ఇంచులు, 7 ఇంచుల వరకు వచ్చింది కదా, ఇక్కడ నుండి ఇట్లా ఒక స్క్వేర్ బాక్స్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మూల ఈ మూల దగ్గర నుండి ఇట్లా 1.5 ఇంచు పెట్టుకోవాలి. మూల దగ్గర నుండి 1.5 ఇంచు పెట్టుకొని ఇట్లా సైడ్కి ఒక లైన్ గీసుకోండి. గీసుకున్న తర్వాత ఇటు సైడ్కి ఎక్స్ట్రా ఎంత తీసుకోవాలి అంటే ఒక పావు ఇంచు తీసుకోవాలి. ఎందుకోసం అంటే నెక్ అనేది మనకి పర్ఫెక్ట్గా రౌండ్గా యూ షేప్ లాగా రావాలి అనుకుంటే ఇలా తీసుకోండి. అదేవిధంగా పెద్ద ఏజ్ వాళ్ళు ఉంటారు కదా, అంటే పెద్ద వాళ్ళకి మాత్రం ఆ విధంగా తీసుకోవద్దు, ఓకే. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ నుండి లైన్ అనేది ఇట్లా క్రాస్లో కలిపేసుకోండి. సో లైన్ అనేది క్రాస్లో కలిపేసుకొని రౌండ్ వేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి లేదు మనం ఇక్కడ ఎక్స్ట్రా తీసుకోలేదు, ఈ పావించి అనేది ఎక్కువ తీసుకోలేదు, అప్పుడు ఏమవుతుంది అంటే మనకి నెక్ అనేది ఇట్లా గుంజినట్టుగా, అంటే ఇటు యూ షేప్ కాకుండా వి షేప్ కాకుండా ఇట్లా గుంజినట్టుగా అయితే వస్తుంది, ఇట్లా గుంజినట్టుగా వస్తుంది. అప్పుడు మనకి నెక్ అనేది పర్ఫెక్ట్ షేప్ రాదు. అదేవిధంగా ఇక్కడ ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి ఈ చంక భాగం వరకు గుంజినట్టుగా వస్తుంది. ఈ అన్ని ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అంటే ఇక్కడ సైడ్కి పావించి ఎక్కువ తీసుకోండి. అదేవిధంగా పెద్ద వాళ్ళకి మాత్రం తీసుకోవద్దు. తీసుకుంటే ఏమవుతుందంటే వాళ్ళకి నెక్ అనేది డీప్గా వచ్చినట్టు అయ్యి వాళ్ళకి ఇన్కన్వీనియంట్ ఉంటుంది అంతే, ఓకేనా? ఇది మనం తీసుకోవాల్సిన ఫస్ట్ వన్, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మనం కట్ చేయాల్సిన ఫస్ట్ వన్. నెక్స్ట్ సెకండ్ ఏంటి అంటే చంక భాగంలో సెకండ్ అదేంటి అంటే ఇప్పుడు ఈ మిడిల్ ఉంటుంది చూడండి, ఈ మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి తీసుకోవాలి, ఓకే. ఈ హాఫ్ ఇంచ్ అనేది తీసేసుకొని ఇలా కలిపేసుకోవాలి, ఓకే. ఎందుకు ఈ విధంగా అంటే ఈ పార్ట్ ఉంది చూడండి, ఇదంతా మనం ఫ్రంట్ పార్ట్లో ఎక్స్ట్రా కట్ చేయాలి. మరి వెనకాల పార్ట్ కట్ చేస్తున్నామా? చేయట్లేదు, కేవలం ఫ్రంట్ పార్ట్లో మాత్రమే ఎక్స్ట్రా కట్ చేయాలి హాఫ్ ఇంచ్ అని చెప్తున్నారు. ఎందుకు అంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లోనే ముడతలు వస్తాయి, అవునా? వెనకాల సైడ్ ముడతలు వస్తాయి? మ్యాక్సిమం 99% వెనకాల సైడ్ ముడతలు రావు, కేవలం మనకి 1% మాత్రమే వచ్చే ఛాన్సెస్ ఉంటాయి వెనకాల సైడ్. కానీ ముందు భాగంలో 90% ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కదా, ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అనుకుంటే ఇలా హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇది మనం ఫ్రంట్ పార్ట్లో కట్ చేయాల్సిన సెకండ్ పాయింట్. నెక్స్ట్ థర్డ్ పాయింట్ ఏంటి అంటే ఫస్ట్ మనకి ఏం తెలవాలి, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎంత ఉందో తెలవాలి కదా. సో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో పైన భాగము కింద పెద్ద పట్టి పార్ట్ అనేది ఉంటాయి. ఈ పైన పట్టి ఎట్లా తీసుకోవాలి అంటే ఈ కింది నుండి ఈ టేప్ పెట్టుకొని ఇలా 2 ఇంచులకి మార్కింగ్ పెట్టుకోండి. ఇటొక 2 ఇంచులకి, ఇటొక 2 ఇంచులకి పెట్టుకోవాలి. ఎంత పెట్టుకోవాలి అని చెప్తున్నాను, 2 ఇంచులు పెట్టుకోవాలి. 2 ఇంచులు పెట్టుకొని ఇక్కడ సారీ 2 ఇంచులు పెట్టుకొని ఇలా ఒక లైన్ మార్కింగ్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఏం కావాలి అంటే మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉందో తెలవాలి. బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎలా తెలుస్తుంది? చెస్ట్ యొక్క కింది భాగంలో మనం టేప్తో రౌండ్ చేసుకోవచ్చు. లేదు అంటే కొలత బ్లౌజ్ ఉందనుకోండి, కొలత బ్లౌజ్ యొక్క చివరి హుక్స్ చివరి కాజా దగ్గర నుండి ఇలా టేప్తో చూసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు నేను ఈ విధంగా రౌండ్గా తీసుకున్నాం అనుకోండి, అప్పుడు మన నడుము కొలత ఎంత వచ్చింది అంటే 28 ఇంచుల నడుము కొలత వచ్చింది. ఇది వచ్చేసి నిన్న వీడియోలో పోస్ట్ చేశాను, లింక్ అనేది చెప్తాను చూడండి. సో ఇప్పుడు ఇదే బ్లౌజ్ కదా మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసేది. అప్పుడు నడుము కొలత గురించి ఏ సైజ్ వాళ్ళకి ఎలా కట్ చేసుకోవాలి అంటే ఇక్కడ బేసిక్ అనేది 30 ఇంచులు. బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ గురించి గుర్తుపెట్టుకోవాల్సింది 30 ఇంచులు. నడుము యొక్క కొలత, చెస్ట్ కొలత కాదు, నడుము కొలత 30 ఇంచుల కంటే ఎక్కువ ఉన్నది అని అనుకోండి. 30 ఇంచుల కంటే ఎక్కువ ఉంటే ఈ లైన్ నుండి, ఈ లైన్ దగ్గర నుండి కిందికి 1 ఇంచు తీసుకోవాలి ఇలా. ఓకే, ఒకవేళ నడుము కొలత 30 ఇంచుల కంటే తక్కువ ఉంటే ఈ 2 ఇంచుల లైన్ కంటే కిందికి హాఫ్ ఇంచు తీసుకోవాలి. ఇక్కడేమో 1 ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు తీసుకోవాలి. ఇప్పుడు హాఫ్ ఇంచు తీసుకున్నాం కదా, ఈ హాఫ్ ఇంచు దగ్గర లైన్ తీసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎందుకు తీసుకున్నాం? మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత? మన బ్లౌజ్ యొక్క నడుము కొలత 28 ఇంచులు. సో బ్లౌజ్ యొక్క నడుము కొలత 28 ఇంచులు ఉంది కాబట్టి ఈ 2 ఇంచుల లైన్ నుండి కిందికి హాఫ్ ఇంచు తీసుకోవాలి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఏ సైజు బ్లౌజ్ కట్ చేసుకున్నా మీరు సన్నమున్నా దొడ్డున్నా హెవీ ఉన్నా కూడా కింది నుండి 2 ఇంచులకి మార్జిన్ చేసుకొని ఇక్కడ నుండి 30 ఇంచుల కంటే తక్కువ ఉంటే హాఫ్ ఇంచు, 30 ఇంచుల కంటే ఎక్కువ ఉంటే 1 ఇంచు తీసుకోవాలి. ఇది మనం తీసుకున్న మూడో పాయింట్. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఇటు సైడ్ ఏంటి వస్తాయి మనకి హుక్స్ కాజాలు వస్తాయి కదా. ఈ హుక్స్ కాజా దగ్గర నుండి ఈ పట్టీ దగ్గర నుండి పైకి 1 ఇంచుకు మార్కింగ్ పెట్టుకోవాలి. ఎంతకి మార్కింగ్ పెట్టుకోవాలి? 1 ఇంచుకి. ఇక్కడ నుండి ఇక్కడికి 1 ఇంచు, ఇటు సైడ్కి హాఫ్ ఇంచుకు పెట్టుకోవాలి. ఈ లైన్ నుండి పైకి హాఫ్ ఇంచుకు, ఇక్కడ నుండి ఇక్కడికి 1 ఇంచు తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా కుదరాలి అంటే మనకి బ్లౌజ్ యొక్క మెయిన్ డాట్ కరెక్ట్గా ఉండాలి. ఆ బ్లౌజ్ యొక్క మెయిన్ డాట్ ఎలా మార్కింగ్ చేసుకోవాలి మరి అంటే ఇక్కడ నుండి ఈ లైన్ నుంచి చూడండి, ఈ లైన్ నుండి ఏ సైజు వాళ్ళకైనా 2.5 ఇంచులకి ఫస్ట్ మార్కింగ్ పెట్టుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఏ సైజు వాళ్ళకైనా ఇక్కడ నుండి 2.5 ఇంచులకి మార్కింగ్ పెట్టుకోవాలి. నెక్స్ట్ ఏం చేయాలి అని అంటే ఇప్పుడు నడుము కొలత 30 ఇంచుల కంటే తక్కువ ఉంటే, 30 ఇంచుల కంటే తక్కువ ఉంటే నెక్స్ట్ ఈ లైన్ నుండి ఈ లైన్ వరకు మళ్ళీ 2.5 ఇంచులు తీసుకోవాలి. ఓకే, నడుము కొలత ఫస్ట్ ఎవరికైనా ఇక్కడ నుండి ఇక్కడికి 2.5 తీసుకున్న తర్వాత నడుము కొలత 30 ఇంచుల కంటే తక్కువ ఉంటే 2.5, లేదు 30 ఇంచుల కంటే ఎక్కువ ఉంది అప్పుడు ఎలా అంటే నడుము కొలత 30 ఇంచుల కంటే ఎక్కువ ఉండి చెస్ట్ హెవీ ఉన్న వాళ్ళకు ఇక్కడ నుండి ఇక్కడికి పావు తక్కువ 3 ఇంచులు తీసుకోవాలి. ఇప్పుడు మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత? 28. సో 28 ఇంచులు ఉన్నప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి 2.5 ఇంచులు తీసుకోవాలి. ఈ 2.5 ఇంచులు తీసుకున్నాం కదా, ఇప్పుడు ఈ మధ్యలోకి ఎలా వస్తుంది? ఇప్పుడు ఇలా తీసేసుకొని మధ్యలోకి పాయింట్ చేసుకుంటే ఈ పాయింట్ ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. ఇప్పుడు నేను ఏ విధంగా కలిపేస్తున్నా, ఇక్కడ 1 ఇంచ్ ఉంది కదా, ఈ 1 ఇంచ్ దగ్గర నుండి ఇటు ఇక్కడ హాఫ్ ఇంచ్ నుండి ఇట్లా కలిపేసుకున్న తర్వాత ఈ మిడిల్లో రౌండ్ వేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. ఈ విధంగా కట్ చేస్తే ఎవరికైనా ఈజీగా వచ్చేస్తాయి కదా. నెక్స్ట్ చాలా మంది ఏమంటారు అంటే మనకి హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ వస్తుంది, అప్పుడు ఏం చెయ్యాలి అంటారు. సో హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ వస్తుంది అనేవాళ్ళు ఇక్కడ ఉంది కదా, ఈ లైన్కి ఇటు ఒక పావించు ఎక్స్ట్రా పెట్టుకోండి, పావించు ఎక్స్ట్రా పెట్టుకోండి. ఇక్కడ మాత్రం ఏం చేంజ్ చేయకుండా ఇలా క్రాస్ తీసేసుకుంటే మనకి హుక్స్ కాజా పట్టీ మధ్యలో వచ్చే గ్యాప్ అనేది రాదు. అదేవిధంగా ఇటు సైడ్ జాయిన్ చేసేటప్పుడు మనకి కరెక్ట్గా రావట్లేదు, ఈ వెనకాల భాగము ఇక్కడికి వస్తే సైడ్ జాయిన్ చేసేటప్పుడు వెనకాల భాగము ముందు భాగం రెండింటి సమానం రావట్లేదు, ఒకటి ముందుకు ఒకటి వెనకాలకి వెళ్తుంది అంటారు. అప్పుడు ఏం చేయాలి అంటే సేమ్ మళ్ళీ నడుము కొలత 30 ఇంచుల కంటే తక్కువ ఉంటే హాఫ్ ఇంచ్ తీసుకోండి, 30 ఇంచుల కంటే ఎక్కువ ఉంటే 3/4 ఇంచు తీసుకోండి. ఇప్పుడు మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత? 28. సో 28 కాబట్టి మనం ఇట్లా హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఇలా క్రాస్గా కలిపేసుకోవాలి. ఇది మన సైడ్ కోసం, ఓకే కదా. నెక్స్ట్ మనకి ఇక్కడ మెయిన్ డాట్స్ కావాలి. మెయిన్ డాట్ కోసం ఏంటి అంటే ఇప్పుడు ఇది ఉంది కదా, ఇలా స్ట్రైట్గా తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఈ మెయిన్ డాట్ యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే ఈ మెయిన్ డాట్ యొక్క పొడుగు 2.5 ఇంచుల పొడుగు అయితే ఉండాలి ఎవరికైనా. ఓకే, బ్లౌజ్ యొక్క పొడుగు వచ్చేసి 15 ఇంచుల కంటే తక్కువ ఉన్న ఎవరికైనా ఈ మెయిన్ డాట్ యొక్క పొడుగు 2.5 ఇంచులు తీసుకోండి. ఈ 2.5 ఇంచులు తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇది మన బ్లౌజ్ యొక్క మెయిన్ డాట్. నెక్స్ట్ ఇక్కడ కూడా ఒక డాట్ వస్తుంది కదా, ఇదే విధంగా అంటే ఇప్పుడు ఇది ఎంత ఉందో చూసుకోండి. ఇక్కడ ఇది ఫర్ ఎగ్జాంపుల్ 4 ఇంచులు ఉంది, 4 ఇంచులలో సగం ఎంత? 2 ఇంచులు. కరెక్ట్గా ఈ పార్ట్ అనేది ఎంత ఉందో చూసుకొని దీన్ని కరెక్ట్గా మధ్యలోకి మలుచుకున్నాం అనుకోండి, ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. దీని యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే 2.25 లేదంటే 2.5 ఇంచులు అయితే ఉండాలి. తీసుకున్న తర్వాత ఇటొక పావించు ఇటొక పావించు తీసుకోవాలి. మరి ఇక్కడ 1 1 ఇంచు తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా ఎక్కువ తీసుకోవాలంటే తీసుకోవద్దు. ఇక్కడ కేవలం పావు పావు ఇంచు తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇది మనం తీసుకున్న second dot. Next third dot కావాలి కదా, ఈ థర్డ్ డాట్ వచ్చేసి ఇప్పుడు ఇక్కడ మనకి మిడిల్ ఆఫ్ the chest అనుకోండి, ఈ చెస్ట్ పాయింట్ని చూస్తున్నట్టుగా ఇది వచ్చేసి థర్డ్ డాట్. ఇది ఎంత పొడుగు ఉండాలి అంటే ఒక 3 ఇంచులు 3.5 ఇంచులు ఉండాలి. సైడ్కి పావు పావు ఇంచు ఉండే విధంగా డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇవి మనం తీసుకున్న మూడు పాయింట్స్. నెక్స్ట్ మనకి ఇంకొకటి ఏంటి, ఫోర్త్ డాట్ కావాలి. సో ఫోర్త్ డాట్ వచ్చేసి మనకి ఈ విధంగా తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఆప్షనల్ డాట్. ఓకే, నెక్స్ట్ ఇక్కడ మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది ఇట్లా కొందరు ఏమంటారంటే బ్రాకెటింగ్ రావాలి, రౌండ్గా రావాలి అనుకుంటారు. సో రౌండ్గా రావాలి అనుకున్న వాళ్ళు ఏంటి అంటే ఈ డాట్స్ అన్నీ కూడా కొంచెం దూరం దూరం పెట్టేసుకోండి. సో దూరం దూరం పెడితే మనకి రౌండ్గా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. లేదు కొందరు ఏమంటారు, నాకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఇట్లా షార్ప్గా రావాలి, కొత్తగా రావాలి అంటారు. అప్పుడు ఏం చేయాలి అంటే ఈ డాట్స్ అన్నీ కూడా దగ్గర దగ్గరికి పెట్టుకుంటే మీకు ఆ ప్రాబ్లం అయితే రాకుండా, దగ్గర దగ్గరికి పెట్టుకున్నారనుకోండి మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది షార్ప్గా వస్తుంది. అదేవిధంగా ఇంకొందరు ఏమంటున్నారు అంటే హుక్స్ కాజా పట్టి అనేది పొడుగు ఎక్కువ అవుతుంది అంటారు. సో ఆ హుక్స్ కాజా పట్టి పొడుగు తక్కువ రావాలి అనుకున్నప్పుడు ఏం చేయాలి అంటే ఇది ఉంది కదా, ఇక్కడికంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి పెంచుకోండి. పొడుగు ఎక్కువ వద్దు అనుకున్న వాళ్ళు ఈ హాఫ్ ఇంచ్ అనేది తగ్గించుకొని ఈ పాయింట్ నుండి ఈ పాయింట్కి ఇలా మార్కింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. కానీ ఇది మీరు ఏమంటారు, ఇది ఇప్పుడు లాస్ట్కి ఎందుకు చెప్తున్నారు, ఫస్టే చెప్పొచ్చు కదా అంటున్నారు కదా, కాదు. ఒకవేళ మీకు పొడుగు కనుక ఎక్కువైతే తగ్గించుకోవడానికి లాస్ట్లోనే ఇదంతా మార్కింగ్ అయిపోయాక లాస్ట్లో కట్ చేసుకోవాలి. లేదు ఫస్టే కట్ చేసుకుంటే ఏమవుతుందంటే ఇప్పుడు ఇది మనం ఈ డాట్ అనేది మిడిల్లో తీసుకున్నాం కదా, అప్పుడు ఈ డాట్ అనేది పైకి వెళ్ళిపోతుంది. పైకి వెళ్ళడం వల్ల మీకు ఇక్కడ వస్తుంది. చెస్ట్ పాయింట్ ఇక్కడ ఉండి డాట్ ఇక్కడ ఉంటే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదు. అందుకోసమే ఒకవేళ సైజు తగ్గించుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ విధంగా తీసేసుకోవాలి. ఇదైతే క్లియరా? ఏమైనా డౌట్ ఉంటే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఓకే, అదేవిధంగా ఒకవేళ మీకు నచ్చిన యూజ్ అయిందని అనుకున్నా, లేకపోతే మీరు ఏమైనా నాకు ఏమైనా చెప్పాలి అనుకున్నా మీరు కామెంట్ చేయడం వల్ల నేనైతే నెక్స్ట్ మీకు చెప్పాలనుకున్నది మంచి నీట్గా చెప్పడానికి ట్రై చేస్తాను. ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా ఫ్రంట్ పార్ట్. నెక్స్ట్ ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి ఇంకా మనకి ఏం కావాలి అంటే మనకి పెద్ద పట్టీలు కావాలి, అవునా? సో మరి పెద్ద పట్టీలు ఏ విధంగా కావాలి, ఏ విధంగా కట్ చేస్తాము అని అంటే ఇక్కడ చూపిస్తాను చూడండి. సో పెద్ద పట్టీ, ఈ పెద్ద పట్టీ పొడుగు ఎంత ఉండాలి అంటే ఈ బ్లౌజ్ యొక్క వెనకాల పార్ట్ ఎంత పొడుగుందో అంతే పార్ట్ పొడుగు తీసుకోవాలి. ఓకే, ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇది వచ్చేసి మనకి హుక్స్ కాజా సైడ్ వస్తుంది. ఇది వచ్చేసి ఎక్కడ వస్తుంది, సైడ్ జాయింట్ సైడ్ వస్తుంది. ఇది తీసుకోవడం మనకు తెలుసు. ఇంకొకటి ఏంటి మెయిన్ ఏంటి అంటే ఈ పొడుగు ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత పొడుగు ఉన్నది అనేది చూసుకోవాలి. ఏ విధంగా, ఇక్కడ నుండి టేప్ ఇక్కడ నుండి ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ నుండి ఇక్కడ పెట్టుకుంటే ఎంత వస్తుంది, 4 ఇంచులు, 4 ఇంచులు అట్లా వస్తుంది. సేమ్ అదే పాయింట్ ఇట్లా పెట్టుకోవాలి. ఈ పాయింట్ ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత ఉందో కొలుచుకొని ఇక్కడ కూడా కొలుచుకోవాలి. కొలుచుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మనము 3.5 ఇంచులు తీసుకోవాలి. లాస్ట్కి ఎంత తీసుకోవాలి అంటే 3 ఇంచులు. ఈ మిడిల్లో 2.25 ఇంచులు, 2.5 ఇంచులు అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇది 3.5 ఇంచులు, ఇది 3 ఇంచులు, ఇక్కడ వచ్చేసి 2.5 లేదు అంటే 2.25 ఇంచులు తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని ఇవి కలిపేసినాం అనుకోండి, మనకి మనకి ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా షేప్ అయినా వస్తుంది. కొందరు ఏమంటారు అంటే ఇది స్ట్రైట్గా పెట్టుకుంటామంటే స్ట్రైట్గా పెట్టుకున్నారనుకోండి, ఇక్కడ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ అనేది కరెక్ట్గా వచ్చినప్పటికీ కూడా ఈ షేప్ అనేది కరెక్ట్గా రాకపోవడం వల్ల కరెక్ట్గా సెట్ కాదు. సో ఈ విధంగా తీసుకుంటే ఏ సైజ్ వాళ్ళకైనా బ్లౌజ్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. కానీ మళ్ళీ ఇక్కడ ఏమంటారు కొందరు పెద్ద సైజ్, ఈ పెద్ద పట్టి సైజ్ అనేది పెద్దగా అవుతుంది అంటారు. సో అప్పుడు ఏ విధంగా అంటే తగ్గించుకోవచ్చు, ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ తగ్గించుకోండి. ఎవరంటారు అంటే నార్మల్గా కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళకి కుట్టినప్పుడు కొంచెం చిన్నగా కావాలి అంటారు. సో అలాంటి వాళ్ళు కొంచెం తగ్గించుకోండి. తగ్గించుకోవడం వల్ల మీకు సైజ్ అనేది తగ్గుతుంది. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ చెస్ట్ యొక్క కింది భాగంలో పెద్ద పట్టి అనేది ముడతలు వస్తుంది. ఆ ముడతలు అనేది ఎందుకు వస్తుంది అంటే చెస్ట్తోనైతే సంబంధం లేదు, పొట్ట అనేది కొంచెం ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏంటి అంటే ఈ ప్లేస్లో ముడతలు వస్తుంది. ఆ ముడత అనేది వచ్చే వాళ్ళు ఏం చేయాలి అంటే ఇక్కడ కొంచెం తగ్గించుకోండి, ఈ సైజ్ అనేది తగ్గించుకోండి. ఇవి సేమ్ యాజ్ is ఉన్నప్పటికీ కూడా ఇక్కడ తగ్గించుకోవడం వల్ల మీకు ఫ్రంట్ పార్ట్లో ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ అదేవిధంగా కొందరు ఏమంటున్నారు అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ అనేది లూజ్గా సాగినట్టుగా ఉంటుంది, అప్పుడు ఏం చేయాలి అని అంటారు. సో ఈ పొడుగు ఇక్కడ నుండి ఇక్కడికి కనుక పొడుగు ఎక్కువైంది అనుకోండి, అప్పుడు చెస్ట్ అనేది టైట్గా కాకుండా సాగినట్టు ఉంటుంది. అప్పుడు ఏం చేయాలి అంటే ఈ పొడుగు అనేది తగ్గించుకోవాలి, అప్పుడు మనకి కరెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ అదే విధంగా కొందరు ఏమంటారు అంటే చెస్ట్ పైకి ఎక్కొచ్చినట్టుగా ఉంటుంది ఫ్రంట్ పార్ట్ అంటారు. అప్పుడు ఏంటంటే ఈ పొడుగు అనేది సరిపోకపోతే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కొచ్చినట్టు ఉంటుంది. ఆ విధంగా రాకుండా ఉండాలి అనుకున్నప్పుడు ఇదేం చేయాలి, కొంచెం కిందికి తీసుకోవాలి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ గురించి complete detail information. Okay, thank you.